లో విద్య మరియు వైద్యంను వ్యాపారంగా మార్చేసి ప్రజలను మరియు విద్యార్థులను, విద్యార్థుల తల్లిదండ్రులను పీడిస్తున్న ప్రైవేట్ స్కూల్స్, కాలేజెస్, అలాగే ప్రైవేట్ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్పై చర్యలు తీసుకోవాలని, మరీ ముఖ్యంగా 2 రోజుల క్రితం ప్రైవేట్ కళాశాల అయిన మహతీ కాలేజ్ వారి ఫీజులు చెల్లించలేదని చెప్పి ఒక విద్యార్థినిని కాలేజీలో అవమానానికి గురి చేసి, ఆ అవమానానికి గురైన విద్యార్థి మనస్తాపానికి గురై వారి తల్లిదండ్రులకు ఒక సూసైడ్ నోట్ రాస్తూ ఇంటి నుండి వెళ్ళిపోవడానికి కారణమైన మహతీ కాలేజ్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు బహుజన్ యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో అన్నమయ్య జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మదనపల్లిలో చాలా ప్రైవేట్ స్కూల్స్ మరియు కాలేజెస్ యాజమాన్యాలు విద్యను వ్యాపారంగా మార్చేసి అధిక ఫీజులు వసూలు చేస్తూ తల్లిదండ్రులను, విద్యార్థులను పీడిస్తున్నారని మేము గతంలో చాలామంది ఉన్నత అధికారులకి, సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా సంబంధిత అధికారులు చర్యలు తీసుకోకపోవడంతో ఈరోజు వారి ఆగడాలు ఏ స్థాయికి దాటాయనే దానికి నిదర్శనం 2 రోజుల క్రితం మహతీ కాలేజ్ యాజమాన్యం వారు ఒక విద్యార్థిని అధిక ఫీజు చెల్లించలేదని చెప్పి ఆమెని అందరి ముందర అవమానిస్తూ, ఆమెని స్కూల్, కాలేజ్ బయట నిలబెట్టి ఫోటోలు తీసి, మీరు ఫీజు చెల్లించకపోతే మేము గ్రూపుల్లో పెడతామని చెప్పి ఆమెని అవమానకరంగా ఆమెని ట్రీట్ చేయడంతో ఆమె మనస్తాపానికి గురై వారి తల్లిదండ్రులకు ఒక సూసైడ్ నోట్ రాస్తూ ఇంటి నుండి వెళ్ళిపోయి సూసైడ్ చేసుకోవాలని చెప్పిన ఘటనే మనకు దీనికి నిదర్శనం. ఎలాగో అదృష్టవశాత్తు కొంత మదనపల్లి తాలూకా పోలీసు వారు ఎక్కువ ఇంపార్టెంట్గా కేసును తీసుకొని వారు ఇన్వెస్టిగేషన్ చేయడం వల్ల ఆమె ఆచూకీ తెలిసి ఆమె దొరకడం జరిగింది. ప్రమాదవశాత్తు, అదృష్టవశాత్తు ఎలాంటి ప్రమాదాలు కూడా ఆమెకి జరగలేదు, ఆమె ప్రాణం పోలేదు. అక్కడ గాన కొద్దిగా పోలీసులు గాన నిర్లక్ష్యం వహించింటేనో, లేకపోతే దురదృష్టవశాత్తు వీళ్ళ ఆగడాల వల్ల ఆమె విద్యార్థిని ప్రాణాలు పోయే పరిస్థితి కూడా ఈరోజు మదనపల్లిలో ఉంది. ఇలా ఆ ఒక కాలేజ్ మాత్రమే కాదు, మదనపల్లిలో చాలా స్కూల్స్లో, చాలా కాలేజెస్లో ఇలాగే అధిక ఫీజులు వసూలు చేస్తూ ప్రజలను, విద్యార్థులను పీడిస్తున్నారు. కానీ వెలుగులోకి వచ్చిన సంఘటనలు ఒకటో రెండో ఉన్నాయి, అంతేగాని వెలుగులోకి రాకుండా ఎక్కడ బయట తెలిస్తే యాజమాన్యాల వాళ్ళు ఎక్కడ వాళ్ళని ఏమన్నా ఇబ్బందులు పెడతారేమో, విద్యార్థులను ఇబ్బందులు పెడతారేమో, తల్లిదండ్రులను ఇబ్బందులు పెడతారేమో అని చెప్పి ఎంతో మంది విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఈరోజు మదనపల్లిలో నెలకొంది. కొంతమంది అయితే ఆ అధిక ఫీజులు చెల్లించలేక స్కూల్సే మానేయడం కూడా జరుగుతుంది. అంటే ఈ సందర్భంగా మేము ఎవరిని కూడా ఫీజులు కట్టద్దనో లేదా ఫీజులు కట్టకుండా మీరు యాజమాన్యం వాళ్ళని ఇబ్బంది పెట్టాలనో మేము చెప్పడం లేదు. మీరు రీజనబుల్గా ఫీజుల్ని, మీరు ఫీజు స్ట్రక్చర్ని మెయింటైన్ చేస్తే దానికి రీజనబుల్గా ఫీజెస్ ఉంటే రీజనబుల్గా ఎవరైనా కూడా మిడిల్ క్లాస్ వాళ్ళు ఆ ఫీజులు కట్టుకుంటారు. అంతేగాని మీరు ప్లే క్లాస్కి, ఎల్కేజీలకి 50,000, 60,000, నాలుగో క్లాస్కి, ఐదో క్లాస్కి 1,00,000 రూపాయలు, 1.5 లక్ష రూపాయలు అధిక ఫీజులు వసూలు చేస్తే తల్లిదండ్రుల పైన భారం పడి విద్యార్థులు కూడా మానసికంగా ఇబ్బంది పడి సూసైడ్ చేసుకునే పరిస్థితి మదనపల్లిలో ఉంది. ఒక పక్క విద్యా సంస్థలు ఇలా ప్రజలను ఇబ్బంది పడుతుంటే, మరొక పక్క మదనపల్లిలో ప్రైవేట్ మరియు కార్పొరేట్ ఆసుపత్రుల వారు ప్రజల దగ్గర చిన్న వ్యాధికి పోయినా ఆ టెస్టులు, ఆ స్కానింగ్లు, ఈ స్కానింగ్లు అని చెప్పి వారి దగ్గర వేలకు వేలు, లక్షలకు లక్ష రూపాయలు వసూలు చేస్తుంది. మదనపల్లి పరిస్థితి ఎట్లుందంటే, కార్పొరేట్ హాస్పిటల్లో బెంగళూరు, తిరుపతి హాస్పిటల్ కన్నా ఎక్కువ ఫీజులు, ఎక్కువ ఛార్జెస్ వసూలు చేసే పరిస్థితి మదనపల్లి ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఈ రోజు నెలకొంది. ఓకే, ఒక పక్క ఎక్కువ డబ్బులు వసూలు చేయడం పక్కన పెడితే, సరైన సర్టిఫైడ్ స్టాఫ్ లేకుండా కనీసం 10th inter pass కాని వారి దగ్గర కూడా వారిని సిబ్బందిగా నియమించుకొని వారి దగ్గర ఈరోజు వైద్యం అందిస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటం చేస్తున్న పరిస్థితి మదనపల్లి ప్రైవేట్ మరియు కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఉంది. ప్రైవేట్ ఆసుపత్రులు, కార్పొరేట్ ఆసుపత్రులు ఇలా ఉన్నాయని చెప్పి అవి కట్టలేక, అంత డబ్బులు కట్టలేక, భరించలేక ప్రభుత్వ ఆసుపత్రికి పోతే అక్కడికి ఏ వ్యాధి మీద పోయినా, ఏ ఏ సమస్యని పోయినా కూడా డాక్టర్లు లేరు, సంబంధిత వైద్యులు లేరు, సంబంధిత ఎక్విప్మెంట్స్ లేదు, పరికరాలు లేవు, టెస్ట్ చేసేవాళ్ళు లేరు అని చెప్పి అక్కడున్న సిబ్బంది వారే ప్రైవేట్ ఆసుపత్రి వారితో కుమ్మక్కయ్యి ప్రతి దానికి ప్రైవేట్ ఆసుపత్రికి రెఫర్ చేసే పరిస్థితి ఈరోజు మదనపల్లిలో ఉంది. దీనికి సంబంధించి కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, డిఎంహెచ్ఓ గారికి, లాస్ట్కు మినిస్టర్ గారికి కూడా మేము వందల సార్లు ఫిర్యాదు చేసినా కూడా వాటి మీద ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. కనీసం మన కలెక్టర్ గారు గవర్నమెంట్ ఆసుపత్రికి చైర్మన్. కలెక్టర్ గారు ఇక్కడ కలెక్టర్గా నియమించినప్పటి నుండి ఇప్పటికీ ఒక్కసారి కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో ఒకసారి కూడా ఇన్స్పెక్షన్ కానీ ఎంక్వైరీ కానీ నిర్వహించింది లేదు. కనీసం అర్జీలు వచ్చినప్పుడు కూడా, సమస్యలను అర్జీలు ఇచ్చినప్పుడు కూడా మీరు కనీసం ఎంక్వైరీలు నిర్వహించకపోతే సమస్యలు ఎలా తీరుతాయి? అంతలా మాత్రాన పీజీఆర్ఎస్, ప్రజా సమస్యల పరిష్కారిక వేదిక అని ప్రతి వారము పెడుతూ అక్కడ ఏదో మా సమస్య ఇక్కడ ఇస్తే తీరిపోతుందనే ఆశతో మీ దగ్గరికి వస్తుంటే అక్కడ ఇచ్చిన సమస్యలు కానీ, అక్కడ ఇచ్చిన అర్జీలు కానీ అర్జీలుగానే ఉన్నాయి, సమస్యలుగానే ఉన్నాయి, కానీ ఏవి కూడా పరిష్కారం కావడం లేదు. ఏవి కూడా అనడానికన్నా చాలా వరకు సమస్యలు పరిష్కారం కావడం లేదు. దానికి ఉదాహరణ మేమే ఈ ఆసుపత్రుల గురించి, ఇదే కాలేజెస్ గురించి మేము చాలా ఐదారు సార్లు ఇదే కలెక్టర్ గారికి మేము అర్జీల రూపంలో ఇచ్చినా కానీ ఇంతటి వరకు అక్కడ అధికారులు స్పందించి చర్యలు తీసుకునేదే లేదు. కావున ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి వైద్య విద్య అనేది ఇప్పుడు ఉన్న కాలంలో ప్రతి జీవికి చాలా ముఖ్యమైనది. ఆ ముఖ్యమైన దాన్ని క్యాష్ చేసుకుంటూ ఎంత